కొన్ని వందల సినిమాల్లో నటించి తెలుగువారి గుండెల్లో ప్రత్యేక స్థానం సంపాదించుకున్నారు కోట శ్రీనివాస‌రావు. తండ్రిగా, తాతయ్యగా, రాజకీయ నాయకుడిగా అలా ఎన్నో పాత్రలకు జీవం పోసిన ఆయన ఆదివారం ఉదయం కన్నుమూశారు. పిసినారిగా పొట్ట చెక్కలయ్యేలా నవ్విస్తూనే విలన్గా ముచ్చెమటలు పట్టించిన విలక్షణ నటుడు ఆయన. మధ్యతరగతి తండ్రి, అల్లరి తాతయ్య, అవినీతి నాయకుడు, కామెడీ విలన్, నవ్వించే పోలీస్, మాంత్రికుడు, ఇలా ఎన్నో పాత్రలను తన నటనతో రక్తి కట్టించారు. క్యారెక్టర్ ఆర్టిస్టులు ఇతర భాషల నుంచి తెలుగు పరిశ్రమకు వచ్చిన వాళ్లే ఎక్కువ. మన నుంచి అక్కడికి వెళ్ళిన వాళ్ళు చాలా అరుదు. కోట శ్రీనివాస‌రావు మాత్రమే ఈ అరుదైన ఘనత సాధించారు. ఎస్వి రంగారావు, కైకాల సత్యనారాయణ, రావు గోపాలరావుల శకం ముగిసిన తర్వాత ఆ లోటును కోట భర్తీ చేశారు. అందుకే అలీ నుంచి అమితాబ్ వరకు అందరికీ ఇష్టమైన నటుడు. దాదాపు ఏడు వందల యాభై సినిమాల్లో నటించారు ఆయన. ప్రతిఘటన, విజయశాంతి, చరణ్ రాజ్తో పాటు కోట శ్రీనివాస‌రావు జీవితంలో ఒక ప్రత్యేక సినిమా అనే చెప్పాలి. ఇక తర్వాత జంధ్యాల చిత్రం ఆహనా పెళ్ళంట. రాజేంద్ర ప్రసాద్, రజనీ హీరో హీరోయిన్లుగా నటించారు. పిసినారి లక్ష్మీపతిగా ఆయన నటన ఒక్క మాటలో మనం వర్ణించలేంది. కామెడీ విలన్గానే ఎక్కువగా గుర్తుండిపోయే కోట గణేష్ సినిమాలో క్రూరమైన విలన్ పాత్రలో వణుకు పుట్టించారు. ఇక గదైతే నేను ఖండిస్తున్నా అంటూ గురునారాయణ పాత్రతో తెరపై చేసిన సందడి తక్కువేమీ కాదు గాయం సినిమాతో. ఇక భద్రం బీ కేర్ఫుల్ బ్రదరు, భర్తగా మారకు బ్యాచులరు అనే పాటతో పెళ్లి వద్దని హితబోధ చేసే అల్లాదీన్గా మనీ సినిమాలో ఆకట్టుకున్నారు. సో మొత్తానికి కోట శ్రీనివాస‌రావు, బాబు మోహన్ గారిది ఇద్దరిది సూపర్ హిట్ కాంబినేషన్ అనేది తెలిసిందే. అయితే సినిమా ఇండస్ట్రీలో ఎంతో గొప్ప స్టేజ్కి వెళ్ళారాయన. కానీ జీవితంలో ఇంత పై స్థాయికి వచ్చినా సరే తన జీవితంలో ఒక లోటు ఉందని, అది ఎప్పటికీ భర్తీ అవ్వదనే విషయాన్ని కూడా తెలియజేస్తూ బాధపడేవారు. తన కుమారుడు ప్రసాద్ మరణం, ఒక రోడ్డు ప్రమాదంలో తన కుమారుణ్ణి కోల్పోయారాయన. రెండు వేల పదిలో ఈ ప్రమాదం జరిగి కుమారుణ్ణి కోల్పోయారు. కోటగారికి ఇద్దరు కుమార్తెలు, ఒక కుమారుడు. కుమారుడికి వివాహమై ఇద్దరు కుమారులు కూడా ఉన్నారు. ఇక కుమారుడు మరణించిన తర్వాత ఇద్దరు మనవళ్ళని ఆయనే చూస్తూ ఉన్నారు. వారిని ప్రయోజకుల్ని చేసి పెద్దవాళ్ళని చేసి సినిమా పరిశ్రమలోకి తీసుకురావాలని ఆయన కలలుగన్నారు. పెద్ద మనవణ్ణి కూడా సినిమా ఇండస్ట్రీలోకి తీసుకురావాలని ఆలోచన చేశారు. తన కుమారుణ్ణి సినిమా ఇండస్ట్రీలో మంచి పొజిషన్లో చూడాలని ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. కానీ చేసింది రెండు మూడు సినిమాలు మాత్రమే. ఆయన చిన్న వయసులోనే, ముప్పై తొమ్మిది సంవత్సరాల వయసులోనే కుమారుడు కన్నుమూశారు. ఆ కోరిక నెరవేరకుండానే పోయింది. తన మనవళ్ళని సినిమా ఇండస్ట్రీలోకి తీసుకురావాలని ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. కానీ ఆ కోరిక కూడా తీరకుండానే ఆయన కన్నుమూశారు. ఇండస్ట్రీలో ఆయనకు దగ్గర ఉండే వాళ్ళందరూ కూడా ఇదే విషయాన్ని తెలియజేస్తూ ఉంటారు.